అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మహాన్యూస్ అనేది మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో ఆ టీవీ ఛానల్లో కూర్చొని మహాన్యూస్ వంశీ అంటే అందరికీ అర్థమైపోద్ది. వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు, మా వాళ్ళు అందరూ కూడా ఆయనకి వేరే పేరు అయితే ఉంది. సో ఆ పేరు మనం ఎవరిని కూడా విమర్శించం కాబట్టి ఆ పేరు మనం ప్రస్తావించట్లేదు. సో ఆయన ఎప్పుడు చూసినా కూడా టీవీ డిబేట్లలో ఒక ఆయన పక్కనే కూర్చుంటాడు, పెద్ద ఆయన. ఈయన టీవీ డిబేట్లు ఎవరో కూడా బయట వాళ్ళని పిలవరు. ఎందుకంటే ఎక్కువ శాతంగా పెద్ద ఆయన, ఆయన పేరు ఏదో కృష్ణ గారు ఏదో పేరు అనుకుంటా, వీళ్ళిద్దరు మాట్లాడుకొని అది మనకి ప్లే చేస్తూ ఉంటాడు లైవ్లో. సో ఏం చెప్తాడంటే ఎంతసేపు కూడా భజన. ఏం భజన అంటే మన చంద్రబాబు నాయుడు గారి భజన, ఇదే భజన, లోకేష్ నాయుడు గారి భజన, ఇదే భజన చేస్తూ ఉంటాడు. సో ఈరోజు ఏం జరిగిందంటే ఆయన KTR గారు ఆయన జీవితం గురించి, ఆయన వ్యక్తిగత జీవితం అనుకోండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకోండి, కానీ ఏంటంటే ఈ మహాన్యూస్ వంశీ అనేది ఒక అడుగు ముందుకేసి మరి దీన్ని ధైర్యం అనుకోవాలా, లేకపోతే ఈయనకి అలా ఏం పని చేస్తుంది ఏం పని చేయట్లేదు అనుకోవాలో తెలియదు. కానీ ఆయన గురించి మహిళల ఫోన్లు కూడా KTR గారు అప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేశారు. మహిళలు, ప్రెస్ మహిళల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళని ఏదో ఒక విధంగా అని ఆయన చెప్తూ ఉన్నాడు. సో ఇది అర్థం చేసుకోండి, ఎందుకంటే కరెక్ట్గా మాట్లాడాలి ఏ విషయమైనా సరే. సో ఈయన ఎవరి గురించి అన్నాడు ఏంటి, ఆ ఫోటోలు, ఆ వీడియోలు ఆ యూట్యూబ్లో కూడా తమ్మునిలతో పాటు పెట్టడం జరిగింది. మహిళల ఫోన్లు కూడా ట్రాప్ చేసి వాళ్ళని లైంగికంగా అనేసి చెప్పడం జరిగింది ఇదే మహాన్యూస్ వంశీ గారు. సో ఇలాంటి వ్యక్తులు కూడా నల్లకోటు నల్ల కళ్ళజోడు పెట్టుకొని మీడియా ఛానల్లో కూర్చొని మనకి నీతి కబుర్లు చెప్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం వినాల్సి వస్తుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళు మేనేజ్ చేస్తున్నటువంటి వ్యక్తులు పై స్థాయి వ్యక్తులు కనుక మనం అర్థమవుతూ ఉంటుంది మనకి. సో మనం ఏం చెప్తామంటే టాల్కమ్ పౌడర్ వంశీ మాత్రం చేసింది చాలా తప్పు. ఎందుకంటే అవతల వాళ్ళు ఏ మహిళలైనా సరే వాళ్ళ ఫోటోలు వేసి రాత్రికి రాకపోతే నీకు అని ఒక తమ్మునేలు, ఎప్పుడు వస్తావని ఒక తమ్మునేలు, లేడీస్ గురించి వాళ్ళ ఫోటోలు వేసి వాళ్ళ మార్పింగ్ కూడా చేయకుండా వాళ్ళ ఫోటోలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సో దాన్ని KTR గారు ఖండించడం జరిగింది. అలాగే ఎవరైతే KTR గారు అభిమానులు అనుకోండి, ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, మహాన్యూస్ ఛానల్ మీదకి వచ్చి మహాన్యూస్ ఛానల్ని దాడి చేయడం జరిగింది. అది ఎందుకయ్యా అంటే రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కేసీఆర్ గారి కుమారుడు KTR గారి మీద ఇలాంటి ఆరోపణలు చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పోనా మహిళలు ఏమన్నా మీకు కేసీఆర్ KTR గారి మీద కేసు పెట్టారా, లేకపోతే ఆ మహిళలు ఏమన్నా మీకు చెప్పారా, లేకపోతే మీ ఛానల్లో వచ్చి డిబేట్ నిర్వహించారా అనేది లేదు. ఏమీ లేకుండా మీకు ఎందుకు అంత తొత్తరా? ఇప్పుడు ఆ మహిళలకు అన్యాయం జరిగిందా లేదా అనేది ఆ మహిళలు మీకు ఏదైనా చెప్పినా, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా తద్వారా మీరు మీరు యూట్యూబ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే మీ మహాన్యూస్ ఛానల్లో పెట్టుకోవచ్చు, ఇంకెక్కడైనా పెట్టచ్చు. వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇవ్వకుండా ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసిన్ చేస్తూ మీరు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదని మన KTR గారి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మీ రోజు మహాన్యూస్ ఛానల్ మీదకి రావటం, అక్కడ గందరగోళం సృష్టించడం జరిగింది. సో ఇదైతే ఏంటంటే కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒక మహిళ ఫోటో తీసుకొచ్చి రాత్రికి రా అని KTR గారి బొమ్మేసి ఇలాగ ఇష్టానుసారంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండో లేకపోతే వీళ్ళకి ఎవరైనా ఆ మహిళలు కంప్లైంట్ చేసి ఉంటే వీళ్ళు మాట్లాడే హక్కు వీళ్ళకి ఉంటుంది. ఎందుకంటే మీడియా ప్రతినిధులుగా ప్రజా ప్రజా జీవితంలో ఏ కష్టాలు జరిగినది కూడా వెలుగెత్తి చూపేది మీడియా కనుక వీళ్ళకి ఆ బాధ్యత ఉంటుంది కనుక అప్పుడు వీళ్ళని ఎవరు ప్రశ్నించేది లేదు. సో ఈరోజు ఏం జరిగిందంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు కోపం రానివ్వండి, కొంతమంది శాంతంగా ఉంటారు, కొంతమంది ఆవేశంగా ఉంటారు, కొంతమంది మా నాయకుడి గురించి ఇంత తప్పుడు పదజాలంతో నువ్వు యూట్యూబ్లో ఈ ప్రచారం చేస్తావని చెప్పేసి ఇవి కూడా కొంతవరకు ఉండొచ్చు. సో దీని మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ దాడిని ప్రజా ప్రజా విలువలను కాపాడేటటువంటి మీడియా మీద దాడిని మేము ఖండిస్తూ ఉన్నాం, ఇలాంటి కరెక్ట్ కాదు ప్రజా జీవితంలో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి మనం అలాగే ఎవరైతే AndhraPradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీడియా వ్యవస్థకి భంగం కలిగించకూడదు అనేసి ఆయన కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూసేపటికు నారా లోకేష్ గారు కూడా ఇంకో స్టేట్మెంట్ అనేది ఖచ్చితంగా ఆయన కూడా ఇస్తారు. ఎందుకంటే మహాన్యూస్ అంటే మనకు గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎక్కువగా వాళ్ళని హైలైట్ చేసుకుంటూ చూపించుకుంటారు. మన టెలికాం పౌడర్ వంశీ గారు.
ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సో నేను ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా ఈరోజు. సో వీళ్ళకి సంబంధించినటువంటి మీడియా ఛానల్ మీద దాడి జరిగింది. ఎక్కడో తెలంగాణలో ఉన్నటువంటి KTR గారి ని క్యారెక్టర్ని అసోసియేషన్ చేసుకుంటూ వాళ్ళకి ఏదో కోపం వచ్చి చేశారు. ఎందుకంటే ఇక్కడ రియల్గా ఈ యూట్యూబ్లో తమ్మునేలు కానివ్వండి ఇవన్నీ కూడా కనబడతా ఉన్నాయి. టాల్కమ్ పౌడర్ వంశీ గారు చేసింది చాలా తప్పుగా కనబడతా ఉంది, దీన్ని సమర్థించుకుంటా ఉన్నారు. సో ఆ రోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారు లైవ్ డిబేటు నిర్ణయించినప్పుడు దాంట్లో కృష్ణరాజు గారు మహిళల గురించి ఇలా అన్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా దాన్ని ముట్టకన్నంతో ఆయన అనటం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ మీడియా ఛానల్లో ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా సాక్షి ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సాక్షి ఛానల్ కూడా దాని మీద బాధ్యత వహిస్తాం, ఆ యాంకర్ మాట్లాడిన దానికి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ రోజు. సో దాని మీద ఏంటంటే వీళ్ళు పెద్ద రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల్ని పరామర్శించడానికి ప్రకాశం జిల్లా వెళ్తే అక్కడ నలభై మందితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి అక్కడ ప్రగడ్లు పట్టుకొని కొంతమందితో నిరసన కార్యక్రమం చేపట్టడం కూడా జరిగింది. సో దాని మీద ఏం జరిగిందంటే గుంటూరులో కానివ్వండి, అలాగే ప్రకాశం జిల్లాలో కానివ్వండి, వైజాగ్లో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి ఉన్న సాక్షి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కొన్ని చోట్ల దాడి చేయటం, ఆస్తిని నష్టం చేయటం ఇవన్నీ కూడా జరిగాయి. సో ఆ రోజు ఇదే పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మీడియా వ్యవస్థని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. సో మీడియా మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు, మీడియా అంటే ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చూపేదని చెప్పేసి ఆ రోజు మరి మాట్లాడలేకపోయారు. ఎందుకంటే మరి మనం అర్థం చేసుకోవచ్చు, ఒక ఒక మీడియా ఛానల్ ఇక్కడ ఒక వ్యక్తి తప్పు చేశాడు, అది సమర్థించుకుంటూ ఈరోజు వీళ్ళు ఇది కరెక్ట్ కాదు మీడియా ఛానల్ మీద దాడి చేయటం అనేది అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖండిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు మరి సాక్షి ఛానల్ మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ఇవన్నీ కూడా అంటించి చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎవరో కూడా దీని మీద స్పందించలేదు. సో అంటే మీడియా వ్యవస్థ అనేది మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళకి అనుకూలంగా ఉంటే అది మంచిది, వీళ్ళకి అనుకూలంగా లేకుండా ప్రజా సమస్యల మీద పోరాడుతూ వెలుస్తానన్నటువంటి పథకాల్ని ప్రజలకు వెలుగెత్తి చూపుతుంటే అది వీళ్ళకి నచ్చదు.